Sunitha Williams, Butch Wilmore తిరిగి రాబోతున్నారు. మరికొద్ది గంటల్లో వారిద్దరూ భూమి మీద ల్యాండ్ కాబోతున్నారు. అయితే అసాధారణ వేగంతో భూమిపైకి దూసుకొచ్చే అంతరిక్ష నౌక వేగం కొన్ని క్షణాల్లోనే ఎలా తగ్గుతుంది, భగ్గుమనే ఉష్ణోగ్రతను తట్టుకుని సురక్షితంగా ఎలా ల్యాండ్ అవుతుంది అనేది ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్నలు. అంతరిక్ష నౌక వేగం తగ్గే ప్రక్రియను అట్మాస్ఫియర్ అలాగే రీఎంట్రీ అని పిలుస్తారు. ఇది అంతరిక్ష ప్రయాణంలోని అత్యంత ప్రమాదకరమైన దశల్లో ఇది ఒకటిగా పేర్కొంటారు. అదే అట్మాస్ఫిరిక్. ఇది ఈ ప్రక్రియలో పటిష్టమైన ఉష్ణ కవచాలు, పారాచూట్ వ్యవస్థలు, ఖచ్చితమైన మార్గదర్శక సాంకేతికతలు కీలక పాత్ర పోషిస్తాయి. భూమి మీదకు తిరిగొస్తున్న స్పేస్ క్రాఫ్ట్ల వీడియోలు చూసినట్లయితే మండుతున్న ఒక అగ్నిగోళం భూమి మీదకు దూసుకొస్తుందా అన్నట్లు కనిపిస్తుంది. వాతావరణంలోని వేడి కారణంగా ఇలా అవుతుంది. భూమికి తిరిగొస్తున్న అంతరిక్ష నౌకను ప్రభావితం చేసే మొదటి విషయం ఈ తీవ్రమైన ఉష్ణోగ్రతలే. దాని నుంచి అంతరిక్ష నౌకను రక్షించడానికి ప్రత్యేకంగా ఉష్ణ కవచాలను రూపొందిస్తారు. స్పేస్ క్రాఫ్ట్ల భద్రత కోసం ఏఎంఈఎస్ వంటి పరిశోధనా సంస్థలపై నాసా ఆధారపడుతుంది. ఉష్ణ కవచాలకు సంబంధించి వివిధ రకాల మెటీరియల్స్, డిజైన్లను ఏఎంఈఎస్ కంపెనీ తయారు చేస్తోంది. నాసా అపోలో ప్రోగ్రాం కోసం ప్రత్యేకంగా ఔకోట్ ఉష్ణ కవచాన్ని కూడా తయారు చేసింది. ఇక పంతొమ్మిది వందల తొంభైలలో అభివృద్ధి చేసిన heat shield phenolic impregnated carbon ablator అనేటువంటి ఉష్ణ కవచాన్ని ఇప్పటి వరకు ఉపయోగించారు. ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ సహకారంతో పిఐసిఏను మరింత అభివృద్ధి చేసి పిఐసిఏ ఎక్స్ అనే కొత్త రకాన్ని సృష్టించి ప్రస్తుతం ఉపయోగిస్తున్నారు. మరోవైపు సూర్యుడు లేదా కొత్త గ్రహాలను సమీపించేటప్పుడు ఎదురయ్యే తీవ్రమైన ఉష్ణోగ్రతలను తట్టుకునే ఉష్ణ కవచాలపై పరిశోధనలు సాగుతున్నాయి. ఈ హీట్ షీల్డ్ను కృత్రిమంగా సృష్టించి పరీక్షిస్తారు. భూమికి తిరిగొచ్చేటప్పుడు అంతరిక్ష నౌక ఎదుర్కొనే ఉష్ణోగ్రతను లెక్కించి దానికి తగినట్లుగా ఈ హీట్ షీల్డ్ను అమర్చుతారు. ఈ తీవ్రమైన ఉష్ణోగ్రతల బారి నుంచి తప్పించుకున్నాక అంతరిక్ష నౌకకు ఎదురయ్యే మరో సమస్య వేగాన్ని తగ్గించుకుని సురక్షితంగా కిందకు దిగడం. ఒకసారి భూ వాతావరణంలోకి ప్రవేశించాక అంతరిక్ష నౌక వేగం క్రమంగా తగ్గడం మొదలవుతుంది. గాలి నిరోధకత కారణంగా ఇలా జరుగుతుంది. గాలిలో ప్రయాణించే వస్తువును నిరోధించే శక్తిని గాలి నిరోధకత అంటారు. ముఖ్యంగా ఒక స్పేస్ క్రాఫ్ట్ భూమి నుంచి పది కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణించినప్పుడు దాని వేగం గణనీయంగా తగ్గుతుంది. ఈ విధంగా ఒక అంతరిక్ష నౌక వేగం గంటకు ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ల నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల వేగానికి నిమిషాల వ్యవధిలోనే పడిపోతుంది. అయితే గంటకు ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడం కూడా ల్యాండింగ్కు అనుకూలం కాదు. అందుకే అంతరిక్ష నౌక భూమిని సమీపిస్తున్న కొద్దీ దాని వేగాన్ని తగ్గించడానికి వివిధ దశల్లో పారాచూట్లను ఏర్పాటు చేస్తారు. స్పేస్ క్రాఫ్ట్ భూమికి పదిన్నర కిలోమీటర్ల నుంచి తొమ్మిదిన్నర కిలోమీటర్ల ఎత్తులోకి చేరుకోగానే తొలి దశ పారాచూట్లు తెరుచుకుంటాయి. దీంతో దాని వేగం గంటకు ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కిలోమీటర్ల నుంచి మూడు వందల అరవై కిలోమీటర్లకు తగ్గుతుంది. తర్వాత ఇది ఎనిమిది కిలోమీటర్ల నుంచి ఏడున్నర కిలోమీటర్ల ఎత్తుకు రాగానే తదుపరి దశ పారాచూట్లు తెరుచుకుంటాయి. దీంతో స్పేస్ క్రాఫ్ట్ వేగం గంటకు ఇరవై ఐదు కిలోమీటర్లకు పడిపోతుంది. చివరగా చిన్న రాకెట్లను ఉపయోగించి అంతరిక్ష నౌక వేగాన్ని గంటకు రెండు నుంచి ఒకటిన్నర కిలోమీటర్లకు తగ్గించి సురక్షితంగా నేలపై దించుతారు. ఈ చిన్న రాకెట్లు అంతరిక్ష నౌకను వ్యతిరేక దశలోకి నెడుతూ వేగాన్ని తగ్గిస్తాయి. స్పేస్ క్రాఫ్ట్ లేదా దాని క్యాప్సూల్ను సముద్రంలో దించడాన్ని సురక్షితమైన మార్గంగా భావిస్తారు. కానీ అంతరిక్ష నౌకను ఒక ఖచ్చితమైన ప్రదేశంలో దించడానికి వాతావరణ పరిస్థితులు, సముద్రపు ఆటుపోట్లు, అంతరిక్ష నౌక గతి స్థితులను అంచనా వేయాలి. ఇక ఇది అత్యంత క్లిష్టమైన పని. అందుకే స్పేస్ క్రాఫ్ట్ను ల్యాండ్ చేసే ప్రదేశాన్ని నిర్ధారించడం కోసం నాసా, స్పేస్ ఎక్స్ వంటివి జీపీఎస్, ఐఎన్ఎస్, ప్రెడిక్టివ్ మోడల్స్ వంటి అధునాతన సాంకేతికతలను వినియోగిస్తాయి. చివరి దశల్లో ఇందులోనూ మార్పులు జరగవచ్చు.